ఇప్పుడు వార్ 2 ఉంది. వార్ 2 వాళ్ళు ఏదో చెప్తున్నారు 300 కోట్లు వచ్చిందని చెప్తున్నారు, కానీ అది నాకు తెలిసి 100 కోట్లు నెట్ వచ్చింది. 100 కోట్లు నెట్ వచ్చిందంటే అది మరి వాళ్ళు పెట్టే బడ్జెట్కి దీనికి పొంతన లేదు. లాస్, భారీ లాస్ అని చెప్పొచ్చు. వార్ 2 బాగా లాస్.
ఓకే.
రజనీకాంత్ సినిమా ఫ్లాప్ అయినా కానీ డబ్బులు 600 కోట్ల దాకా వసూలు చేయగలిగారు వాళ్ళు. 500-600 కోట్లు గ్రాస్ వసూలు చేశారంటే ఖచ్చితంగా 300 కోట్లు వసూలు చేశారు. హీరోలు రెమ్యునరేషన్కి అయిన ఖర్చులు, నటులకి అయిన ఖర్చు ఎక్కువ.
ఓకే. మూవీ కన్నా
రజనీకాంత్ ఉన్నాడు కాబట్టి, ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చినా కానీ జనం చూశారు.
కూలీ మీద ఫస్ట్ నుంచి కొంచెం బజ్ అనేది క్రియేట్ అయింది.
బజ్ క్రియేట్ అయింది, ఆ స్టైల్స్ అవి కొంత వర్కౌట్ అయింది. అది వర్కౌట్ అయింది కానీ బడ్జెట్ పరంగా చూసుకుంటే మరి అది 300 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి మరి అంతే వస్తే ఉపయోగం ఏముంది? అక్కడ అట్లా జరిగింది. ఇక వీరమల్లు సినిమా అది భారీగా లాస్ అని చెప్పాల్సి వస్తుంది. వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం చూసుకుంటే వాళ్ళు 200 కోట్ల బడ్జెట్ అయింది అంటున్నారు, కానీ నాకు తెలిసి ఇప్పుడు ఆ సినిమా అయితే 80 కోట్లు కూడా కలెక్ట్ చేసినట్టుగా దాఖలాలు లేవు. ఎంత వచ్చిందనేది కూడా ఫిగర్స్ కూడా సరిగ్గా ఎవరో చెప్పట్లేదు. నేను
అంటే అప్పుడు 100 కోట్లు 120 కోట్లు కలెక్షన్ వచ్చింది అనేసి అన్నారు కదా సార్.
గ్రాస్ పరంగా, గ్రాస్ కలెక్షన్ పరంగా నేను చెప్పేది ఏంటంటే నెట్ కలెక్షన్స్ పరంగా చెప్పాలంటే, నెట్ కలెక్షన్ పరంగా చెప్పాలంటే తక్కువ కలెక్షన్స్ వచ్చినాయి. ఆయన విధంగా చెప్పాలంటే రిస్క్లోని సినిమా పోయిందని చెప్పొచ్చు.